పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారు, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జూన్ 25వ తారీఖు బుధవారం. ఈనాటి మొదటి పట్టణము ఆదికాండం 15వ అధ్యాయం 1వ వచనం నుండి 12వ వచనం వరకు మరియు 17, 18 వచనములు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 15వ వచనం నుండి 20వ వచనం వరకు చదువుకొని ధ్యానించుదాం. కపట ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడు. వారు లోపల క్రూరమైన తోడేలు అయ్యుండి గొర్రెల చర్మం కప్పుకొని మీ యొద్దకు వచ్చెదరు. వారి క్రియలను బట్టి మీరు వారిని తెలుసుకొందురు. ముండ్ల పొదల నుండి ద్రాక్ష పండ్లు, తుప్పల నుండి అత్తి పండ్లు లభించిన మంచి చెట్టు మంచి పండ్లను, చెడు చెట్టు చెడు పండ్లను ఇచ్చును. మంచి చెట్టు చెడు పండ్లను, చెడు చెట్టు మంచి పండ్లను ఇయ్యలేదు. మంచి పండ్లు నీయని ప్రతి చెట్టును నరికి మంటలో పడవేయుదురు. కావున వారి ఫలముల వలన వారిని మీరు తెలుసుకొందురు. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. క్రీస్తు ప్రభువారు కపట ప్రవక్తల గురించి జాగరూకత కలిగి జీవించమంటూ ఉన్నారు. కపట ప్రవక్తల కుతంత్రములకు బలి కాకుండా ఉండమని, అదేవిధంగా కపట ప్రవక్తల ఉపాయాలకు లొంగకుండా ఉండాలని హెచ్చరిస్తూ ఉన్నారు. వారు హృదయంలో ఒకటి చెడు గుణం ఉంచుకుని బయటకు మాత్రం స్వచ్ఛమైన వారిగా కనిపిస్తారు. ఇలాంటి వారు ఏది కోరినా నమ్మకూడదని యేసు ప్రభు బోధిస్తూ ఉన్నారు. దేవుడు వసిగిన ఈ ఉచిత జీవితం అనే వరము ద్వారా మనము దేవునికి నిజ సాక్షులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంతేకాని బూటకపు ప్రవక్తల్లాగా మోసగించే వారిగా ఉండకూడదని హెచ్చరిస్తూ ఉన్నాడు. మన మనస్సు, హృదయం పవిత్రంగా ఉంటే మంచి చేస్తాం. మనస్సు, హృదయం అపవిత్రంగా ఉంటే చెడుదారులకు, వ్యసనాలకు లొంగిపోయే అవకాశం ఉంది. ఈనాటి సువార్త పఠనం: మంచి చెట్టు చెడు పండ్లను, చెడు చెట్టు మంచి పండ్లను ఇయ్యవు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 18వ వచనం. మంచి చెట్టు మంచి పండ్లను, చెడు చెట్టు చెడు పండ్లను ఇచ్చును. ఈ విధంగా మనలో మంచి ఉంటే మంచి పండ్లు, చెడు ఉంటే చెడు పండ్లు చేయుటకు పూనుకుంటాం. ప్రభు నొక్కి వక్కాణించుట ఏమనగా, మంచి చెట్టు మంచి పండ్లు ఇయ్యవలెనని, లేనిచో అంతిమ దినమున న్యాయ తీర్పు ఘోరంగా ఉండునని 7వ అధ్యాయం 19వ వచనం తెలియజేస్తూ ఉంది. కావున ఎవరిని అయినా చేసే క్రియలను బట్టి మనం తెలుసుకొనగలం. కపట ప్రవక్తల ఉచ్చులలో పడిపోకుండా నిజమైన ప్రవక్తల బోధలను కలిగించి ఆలకించిన వాక్యాన్ని ధ్యానించి, ధ్యానించిన వాక్యం ప్రకారం మనం జీవితాన్ని మలుచుకుందాం. మన జీవితం అనే ఉచిత బహుమతి ద్వారా దేవుని మహిమ కోసం కొన్ని కార్యాలను చేద్దాం. దేవుడు మనందరినీ తనకు ఇష్టమైన సమయంలో దీవించునుగాక. వ్యవసాయం చేయిస్తున్నప్పుడు వివిధ రకాలైన మొక్కలను పెంచినప్పుడు వాటి ఫలములను పొందుటకు ముందు జరగవలసిన ప్రక్రియను మనం తెలుసుకొనగలం. మార్కెట్ నుండి ఎంతో సులువుగా కొనుక్కోగలం. సాధ్యాసాధ్యాలను మించి స్వయాన భూమిని సాగు చేసి మొక్కలను నాటి నాటి వాటి ఎదుగుదలను వీక్షిస్తూ వాటి ఫలములను పొందినప్పుడు కలిగే అనుభూతి ఎంతో ప్రత్యేకం. భూమిని సాగు చేసి విత్తనములను నాటి తగు ఫలములను పొందుటకు మనము చేయు పనిలో ఎంతో శ్రమ, కార్యదీక్ష అవసరం. నేటి సువిశేషమునందు దేవుడు ప్రవక్తల ప్రవచన కార్యములను గురించి ప్రస్తావన చేస్తూ మోసపూరిత మాటకు ప్రలోభములు తగులుకొనవలదని హెచ్చరిక జారీ చేస్తున్నారు. నేటి రోజుల్లో పలు కపట ప్రవక్తలు వివిధ వేషధారణలతో ప్రజలను మభ్యపెడుతూ తప్పుడు మాటలతో లొంగ తీసుకొనుట ఒక అభ్యాసంగా మారింది. ప్రజలు కూడా గుడ్డిగా ప్రతి ఒక్కరి కపట బోధనలు అనుసరించుట, తద్వారా జీవితములను నాశనం చేసుకొనుట పరిపాటిగా మారింది. తేనె పూసిన మాటలకు ఆశపడి విశ్వసనీయత కోల్పోయిన కపట ప్రవక్తల టక్కరి జిత్తులకు లొంగక ప్రవక్తల ప్రవచన ఫలములను గ్రహించి యథార్థ బోధనల వైపు అడుగులు వేయాలి. తద్వారా అసత్యం నుండి కాపాడుకొనగలం. సత్య సువార్త వ్యాప్తిలో నిజమైన పాత్రను పోషించగలం. శ్రేష్టమైన ఆత్మ ఫలములను పొందగలం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈనాటి ఈ గొప్ప వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ప్రభు మనతో హెచ్చరిస్తున్నటువంటి గొప్ప విషయాలు ఏమిటి అనగా, కపట ప్రవక్తల గురించి, జాగ్రత్త పడండి. మరి వాక్యం అనేక చోట్ల బోధింపబడుతూ ఉంది. బోధింపబడిన వాక్యం ప్రకటించకుండా బోధిస్తూ అనేక మంది వారికి నచ్చినట్లుగా వాక్యాన్ని బోధించే రోజులు వచ్చినవి. మరి వారి గురించి జాగ్రత్త పడమని ప్రభు అంటూ ఉన్నారు. అంతేకాదు, మరి చెడ్డ చెట్లు మంచి పండ్లు ఇయ్యలేవు. మనలో దుర్మార్గం, దుష్టత్వం ఉంటే మనం ప్రభుని చేరుకొనలేం, మంచి ఫలాలను ఇయ్యలేం. ఒకవేళ ధనాశ ఉంటే మంచి ఫలాన్ని ఇయ్యలేము అని ప్రభు మనకి సెలవిస్తున్నారు. మరి మంచి పండ్లను అంటే మంచి క్రియలు చేయుట ఏ విధంగా అని మనం భావిస్తే అది ప్రభువే దయచేస్తారు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మంచి ఫలాలను ఇవ్వాలి అంటే పవిత్రాత్మ సర్వేశ్వరిని అనుదినం మనం గోజాడాలి. అనుదినం మనం ఆయన చెంతకు రావాలి. ఆయన్ను మన హృదయాల్లోనికి వేంచేసి రమ్మని అడగాలి. మరి ఆయన ఇచ్చేటువంటి అనుగ్రహాలు, ఫలాలను మనం పొందగలం. ప్రియ స్నేహితులారా, ఎప్పుడైతే ప్రభు మనలో ఉంటారో ఆ కార్యాలు, మనం చేసే ప్రతి కార్యం అది మనం చేయట్లేదు, ప్రభువే చేస్తూ ఉన్నారు. మరి మంచి చెట్లు మంచి పండ్లను ఎట్లా ఇస్తాయో మనం కూడా అనుదినం మంచి పండ్లను ఇవ్వటానికే ప్రయాసపడదాం. నీతి మార్గాన్ని నడవటానికి ప్రభు యొక్క కృపను పొందుదాం.